రైట్, ఉద్యోగుల సొమ్ముతో సర్కారు సోకులు, పింఛను వాటాలో వంచన, cps ఉద్యోగులతో ఆడుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం నెల నెలగా టంచనగా ఉద్యోగి వేతనం నుంచి 10% కోత, తన వాటాగా ఉన్న 10% డబ్బులను చెల్లించని సర్కార్, తిరిగి ప్రభుత్వ ఖజానాకే చేరుతున్న ఉద్యోగుల వాటా డబ్బు, ఆ మొత్తాన్ని దర్జాగా ఇతర పథకాలకు మళ్లిస్తున్న ప్రభుత్వం. 13 నెలల్లో 1300 కోట్లు వాడుకున్న రేవంత్ సర్కార్, 2.2 లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తుకు భరోసా కరువు అని చెప్పేసి 10% ప్రభుత్వం నుంచి రావాలి, 10% ఉద్యోగుల ఖాతాల నుంచి కడిగేస్తారు. ఆ కడిగేసిన పైసలు కూడా ఇత్తలేరు. ఈ ప్రభుత్వం వాటా పక్కకు పెడితే ఆ కడిగేసిన పైసలు కూడా ఇత్తలేరు. నిన్ననే చెప్పిన దీని మీద క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన gpf పైసలు, పిఎఫ్ పైసలు, cps పైసలు మొత్తం మీద ఇవన్నీ మింగుతున్నారు. ఎక్కడి నిడతలేవు బోరాలు వీళ్ళకు. ఈ బోరాలు యాడి నిడతలేవు. పెద్ద బారదాన్ సంచులు, మన పత్తి సంచులు తొక్కుతారు కదా, పత్తేసి తొక్కుతారు కదా, ఆ పత్తేసి తొక్కేటట్టు పెంచిర్రు. దాదాపు ఆ పత్తేసి తొక్కే సంచులు బారదాన్లు ఎట్లుంటాయి, ఒక్క దాంట్లో 2 క్వింటాల పత్తి పట్టేటట్టు ఉంటాయి ఆ బారదాని సంచులు. ఒక్క దాంట్లో 2 క్వింటాల పత్తి పట్టేటట్టు ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఎన్ని మింగినా, ఎన్ని బోరాలలో నింపినా, ఎన్ని బారదాన్లు అంతకంటే పత్తి సంచుల కంటే ఎక్కువ అయిపోయినాయి వీళ్ళ బోరాలు. ఇలా బారదాలు, బోరదాన్లు అంటే బోరాలంటే కడుపులు అన్నట్టు ఇలా నిండుతలేవు. అబ్బా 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 అబ్బా, ఏం మింగుడుకు అలవాటు పడ్డరు, ఘోరమైన మింగుడు. ఆఖరికి ఏమన్నారు వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు ఏం మాట ఇచ్చిండ్రు? వచ్చినాక 15 రోజులల్లా gpf పైసలు, పిఆర్సీలు, అటు పోతే పెండింగ్ బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్లు, ప్రమోషన్లు, ఆర్థికపరమైన డిమాండ్లు, ఆర్థికేతర డిమాండ్లు, 57 డిమాండ్లు పెడితే ఆ 57 డిమాండ్లలో ఇది కూడా ఉంటుంది. ఈ పైసలు కూడా మింగుతాను ప్రభుత్వం కలిపే 10% కలపకపోయినా మంచిదే, కానీ వాళ్ళ ఖాతాల నుంచి వాళ్ళ కష్టార్జితము ఇవన్నీ కడిజేయంగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి నెల 500 రూపాయలు చెల్లించుర్రి అని చెప్పేసి మళ్ళీ సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్లు ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టాడు అన్నట్టు ఈ సామెతలు చెప్పుకుంటూ పోతారు. కనీసం వాళ్ళకి హెల్త్ కార్డులు ఉండయి, హెల్త్ కార్డులకు పైసలు మంజూరు చేయరు. పెద్ద పెద్ద కార్పొరేట్ దవాఖానాలకు పెద్ద పెద్ద డిసీజ్లతో పోతే మీకు పైసలు ఇస్తలేదు గవర్నమెంట్, మీరు ఓన్రి అని చెప్పేసి ముఖాల మీదనే చెప్పే పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగుల సొమ్మును కూడా మింగుతా ఉన్నారు. ఇటు ఒకవైపు తిరుగుబాటు, అటు ఒకవైపు మింగుడు. ఈ తిరుగుబాటు ఇంకా పెద్ద ఎత్తున కాదా? ఈ తిరుగుబాటుకి ఇంకా వ్యతిరేకత ఇంకా ఇది తోడవ్వదా? తిరిగి ప్రభుత్వ ఖజానాకే చేరుతున్న ఉద్యోగుల వాటా డబ్బు ఆ మొత్తాన్ని దర్జాగా ఇతర పథకాలకు మళ్లిస్తున్న ప్రభుత్వం ఆ ఇతర పథకాలకు కూడా మళ్లిస్తున్నది అనేది కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే మరి ఇతర పథకాలన్నిటినీ అప్పులు తెచ్చే పెడుతున్నామని చెప్తారు కదా వాళ్ళు. మరి ఈ పైసలు అన్నీ ఎటు పోతున్నాయి ఖజానా నుంచి? మళ్ళీ ఏమన్నంటే ఖజానా మొత్తం ఖాళీ ఉన్నది, చిల్లి గవ్వలేదు, లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా ఖాళీ కుండలే దర్శనమిచ్చినాయని మాట్లాడతాడు revanth reddy సార్. ఇక మొత్తం మీద మళ్ళిస్తున్న ప్రభుత్వము 13 నెలల్లో 1300 కోట్లు వాడుకున్న రేవంత్ సర్కార్ 2.2 లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తుకు భరోసా కరువు. ఈ 1300 కోట్లు మళ్ళీ ఎవరి మీద వేస్తారు భారం?
మళ్ళీ ప్రజల మీదనే వేస్తారు. వాళ్ళు ధర్నాలకు దిగినాడు, మళ్ళీ వాళ్ళ రాస్తారోకలకు దిగినాడు, మళ్ళీ ప్రజల ముక్కు విండి వసూలు చేసి ప్రజల నుంచి పైసలు వసూలు చేసి మళ్ళీ ఆ వసూలు చేసిన దాంట్లో సగం 1300 కోట్లల్లా 700 కోట్లు వాళ్ళ దాంట్లో వేస్తారు, మళ్ళీ 700 కోట్లు వాళ్ళు మింగుతారు. ఎండ్ ఆఫ్ the day ఎవరి మీద పడుతుంది భారం? ప్రజల మీద పడుతుంది. ఈ కథ కాకులను కొట్టి గద్దలకు వంచిపెచ్చినట్టు ఇలా కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు అందుతలేవు. మీరు కాకులను కొట్టిన పైసలు సేవలు చేసేటోళ్ళకు అందుతలేవు, మళ్ళా మీరే మింగుతా ఉన్నారు. డైనోసర్ల లెక్క తయారైనరు. అవ్వన్న నయమేమో, రాక్షస బల్లులన్న నయమేమో, కనబడ్డట్టు మింగుతుండేనట్టు అప్పట్లో రాక్షస బల్లులు ఇప్పుడు కనబడ్డట్టు మింగుకుంటా పోతా ఉన్నారు వీళ్ళు కూడా. ఆఖరికి ప్రభుత్వ జాగల కానుంచాలి, ప్రభుత్వాలు అమ్ముతాయి జాగలు, కానీ నివాసయోగ్యమైన ప్రాంతాలను కాదు అమ్మేటి, కళాశాలలు ఉన్న వాటిని కాదు అమ్మేటి, హెచ్సి భూముల లాంటి వాటిని కాదు అమ్మేటి. అటు అవిటికి అవి అమ్ముకోబట్టిరి, అవిటికి అవి కుదబట్టుకోబట్టిరి, అప్పులకు అప్పులు దేవట్టిరి, ఇట్లా వీళ్ళకి పోవాల్సిన బెనిఫిట్స్ మింగబట్టిరి. అన్ని మింగినాక కూడా వీళ్ళకి నిండుతలేదు. వాళ్ళు 57 డిమాండ్లు పెట్టినరోళ్ళ టీజీఈ జేఏసీ వాళ్ళు. మళ్ళీ టీజీఈ జేఏసీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తలేరని కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇట్లా మింగుకుంటా పోయినాక వాళ్ళకి అందాల్సిన ఏడందుతాయి? ప్రభుత్వము అడ్మినిస్ట్రేషన్ కలిపి పనిచేసినప్పుడే పాలన సజావుగా ముందడి కొనసాగుతుంది. ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన పైసలు వాళ్ళకి రావాల్సిన నెల అటు ఇటు అయినా సకాలంలో అందించుకుంటా ఒక నెల రోజులు అటు ఇటు అయిందంటే ఏమనుకోవచ్చు, వాళ్ళతో పని చేయించుకోవాలి. కానీ ఇవాళ వాళ్ళని పని చేయకుండా చేసి, వాళ్ళ రెక్కలు ఇరిసేసినట్టు చేసి, వాళ్ళకి రావాల్సినవి అందకుండా చేసి, వాళ్ళ కాళ్ళల్లో కట్టెలు పెట్టినట్టు చేసి, ఇలా అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ చేసి ఎండ్ ఆఫ్ the day ప్రజల నాగం తెస్తాను పాలన చెయ్య సాతగాక అట్టర్ ఫ్లాప్ ఆగం. రైట్, నువ్వో 10 రూపాయలు ఇవ్వు, నేనో 10 రూపాయలు ఇస్తా, మొత్తం 20 నీకే, దీనిని పెట్టుబడిగా పెడతా, అలా అదనంగా వచ్చే వడ్డీ కూడా నీకే అన్నాడట ఓ పెద్ద మనిషి. దీనికి అవతల వ్యక్తి సరే అనడంతో ముందు నువ్వు 10 ఇవ్వు, నేను తర్వాత 10 జమ చేస్తానన్నాడట. చివరికి మోసం చేసిండట. ఇస్తానన్న 10 ఇయ్యలేదు, అదనంగా వచ్చే వడ్డీ సంగతి దేవుడెరుగు, ఇచ్చిన 10 రూపాయలను వాడుకున్నాడట. ప్రస్తుతం రాష్ట్రంలో cps ఉద్యోగుల పరిస్థితి అచ్చం అట్లనే ఉన్నది. ఇక్కడ మోసం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాగా బాధితులు 2,20,000 మంది cps ఉద్యోగులు. కరీంనగర్ జిల్లాలో పనిచేసే ఓ ఉద్యోగి 85,240 వేతనం పొందుతున్నారు. డిఏ కింద ఎన్ని కట్ అయితే ఏం కథ అనేది ఆ వివరాలన్నీ ఇచ్చిర్రు. మొత్తం మీద రావాల్సిన పైసలు అందులో నుంచి 10% కట్ అవుతుంది, ఆ 10% ప్రభుత్వం యాడ్ చేస్తుంది, మొత్తం 20% రిటర్న్ రావాలి. ఆ 20% రిటర్న్ రాలేదు, ఆగమైంది కథ.